బెరయ సత్య సువార్తను వీక్షిస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ వందనాలండి. మరి ఈ 10వ ఎపిసోడ్కి వచ్చి ఉన్నాము. ఈ 10వ ఎపిసోడ్లో మరి ముఖ్యమైనటువంటి విషయాలను చర్చించుకుందాం. ఒక్క నిమిషం ప్రార్థిద్దామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, అద్వితీయుడు మా దేవుడు, ఆలోచనకర్త, బలవంతుడు మా తండ్రి, సమాధానకర్త, మమ్మల్ని గడిచిన దినములన్నీ కాచి కాపాడారయ్యా, మీకు వందనాలు తండ్రి. మరి బిడ్డలతోటి మొదటి అర్ధవారం గురించి మరొక పార్ట్ చర్చించుండగా ఆశీర్వదించి దీవించండి. మరి ఈ వారంలో జరగనైనటువంటి చెప్పనైనటువంటి ముఖ్యమైన సంఘటనలను బట్టి మీకు వందనాలయ్యా. ఆశీర్వదించమని, చూడబోతున్నటువంటి వారందరిని ఆశీర్వదించి దీవించమని, నన్ను నడిపించమని వేడుకుంటూ, నన్నును నా పరిచర్యను నా కుటుంబమును ఆశీర్వదించి దీవించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున వేడుకుంటూ ప్రార్థించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి గత వారం నుంచి చెప్పుకుంటున్నాం మనము ఈ మొదటి అర్ధవారం ఏమేమి సంభవిస్తాయనేటువంటి విషయాలను మనము చూసుకుంటున్నాం. మరి మొదటి అర్ధవారంలో భూమి మీద జనాలు మూడు రకాలైనటువంటి జనాలు ఉంటారండి. ఒకటి సాతాను వర్గం ఒకటి. వాళ్ళు ఎవరంటే 666 ముద్ర వేసుకొని సాతాన్ను వెంబడించేటువంటి వారు, సాతాన్ను, అబద్ధ క్రీస్తును, అబద్ధ ప్రవక్తను వాళ్ళను వెంబడించేటువంటి వారు మొదటి వర్గం, సాతాను వర్గం అయి ఉన్నారు. రెండవదిగా ఇందాక నిన్న చెప్పుకున్న మనము దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 32వ వచనంలో అనేక శూరకార్యములు చేసేటువంటి వారు క్రీస్తు సంఘమైనటువంటి మనము ఉంటాము. ఆ అబద్ధ క్రీస్తును ఎదిరించుకుంటూ మరి అనేక ఇబ్బందులు పడుతూ మరి ప్రార్థనలు చేసుకుంటూ ప్రార్థనలో ఆనందిస్తూ సంతోషిస్తూ ఇక అతి త్వరలో మనము పరలోక రాజ్యం చేరబోతున్నాము అనేటువంటి ఆనందంలో గడిపేటువంటి క్రీస్తు సంఘము ఉంటుంది. అలాగే మూడోదిగా ఇశ్రాయేలీయులు. వీరికి ఏ చింత ఏ దిగులు లేదు. ఎందుకంటే మనము గతంలో చెప్పుకున్నాము, దానియేలు గ్రంథం 9:27 ప్రకారము అబద్ధ క్రీస్తుతోటి వారు నిబంధన అగ్రిమెంట్ కుదుర్చుకొని ఉదయ సాయంకాలముల యందు యెహోవా దేవుడికి ఆ నూతన మందిరంలో వాళ్ళు అప్పటికి మందిరం కట్టించుకుంటారు. ఆ మందిరంలో ఉదయ సాయంత్రం యందు బలిని నైవేద్యాన్ని అర్పించుకుంటూ యెహోవా దేవుణ్ణి వాళ్ళు సేవించుకుంటూ వారు జీవితం అలా గడుపుతూ ఉంటారు. అలాంటి సందర్భంలోనే అసలు అబద్ధ క్రీస్తు సంతకం పెట్టినప్పుడే 7 ఏళ్ల శ్రమల కాలం మొదలు కాగానే ఇద్దరు సాక్షులు వస్తారండి. ఆ ఇద్దరు సాక్షులు వచ్చి, సిరియా రాజు వీడు మెస్సయా కాదు, వీడితోటి మీరు అగ్రిమెంట్ కుదుర్చుకోవద్దు, దయచేసి అగ్రిమెంట్ తీసేయండి. మరి అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా 666 ముద్ర వేసుకోవద్దు, వీడు నిజమైనటువంటి మెస్సయా కాదు, వీడు దేవుడు కాదు అంటూ వాళ్ళు ప్రకటించడం జరుగుతుంది. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయము 1వ వచనం నుంచి మనం గమనిద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా.
మరియు ఒకడు చేతికర్ర వంటి కొలకర్ర నాకిచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలత వేసి ఆలయములో పూజించు వారిని లెక్కపెట్టుము.
మరియు ఒకడు చేతికర్ర వంటి కొలకర్ర నాకిచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలత వేసి ఆలయములో పూజించు వారిని లెక్కపెట్టుము.
ఆలయమునకు వెలుపటి ఆవరణమును కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకియ్యబడెను.
ఆలయమునకు వెలుపటి ఆవరణమును కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకు ఇయ్యబడును.
వారు 42 నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో త్రొక్కుదురు.
వారు 42 నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో తొక్కుదురు. 42 నెలలు.
నేను నా ఇద్దరు సాక్షులకు అధికారమిచ్చెదను.
నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చేదను.
వారు గోనెపట్ట ధరించుకొని 1260 దినములు ప్రవచింతురు.
వారు గోనెపట్ట ధరించుకొని 1260 దినములు ప్రవచింతురు. 1260 దినములు వాళ్ళు ప్రవచిస్తారంట. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ వీరిని ఏమంటున్నారంటే అనేక మంది మోషే ఏలియా లేకపోతే మోషే హానోకులే మరలా వచ్చారు అని అనేక మంది చెప్తూ ఉన్నారు. కాకపోతే ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, వీరు మోషే ఏలియాలు లేదా మోషే హనోకులు కావడానికి వీలు లేదు. ఎందుకంటే హెబ్రీ 9:27 ఒకసారి చూద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. హెబ్రీ 9:27,
మనుష్యులొక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను.
మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను. చాలను, ఆ తర్వాత తీర్పు జరుగును.
ఆ తరువాత తీర్పు జరుగును.
మనుషులు ఎవరైనా కానీ ఒక్కసారే చనిపోవాలి. మోషే గారు మరి ద్వితీయోపదేశకాండం 34:5లో ఆయన చనిపోయాడు ఒకసారి. మరలా వచ్చి రెండోసారి చనిపోవడానికి వీలు లేదు. ఈ ఇద్దరు సాక్షుల తర్వాత చనిపోతారు. మరి అలాగే చూసుకుంటే హెబ్రీ పత్రిక 11:5, 11:5లో ఒక మాట ఉంది, చూద్దామండి.
విశ్వాసమును బట్టి హనోకు మరణం చూడకుండునట్లు కొనిపోబడెను.
విశ్వాసమును బట్టి హనోకు మరణం చూడకుండానట్టు కొనిపోబడెను. చాలు నాన్న. హనోకు మరణం చూడకుండానట్లు కొనిపోబడెను. ఆయన మరణము అనేటువంటిది లేనే లేదంట. మరి మళ్ళా వచ్చి చనిపోతే దాని అర్థం ఏంటి? లేఖనము నిరర్ధకమవుతుంది. కాబట్టి వాళ్ళు రావడానికి వీలు లేదు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. మరి ఎవరు వస్తారయ్యా? ఎవరు వస్తారయ్యా అంటే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో జెకర్యా 4:14 ఒకసారి చూద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. జెకర్యా 4:14.
అతడు వీరిద్దరూ సర్వలోకనాథుడగు యెహోవా యొద్ద నిలువబడుచు తైలం పోయువారై ఉన్నారనెను.
అతడు వీరిద్దరూ సర్వలోకనాథుడగు యెహోవా యొద్ద నిలవబడుచు తైలం పోవారై ఉన్నారనెను. తైలంపు అంటే యెహోవా దేవుని ఆలయంలో వాళ్ళు పనిచేసేటువంటి వారు ఇద్దరు. వాళ్ళని జెకర్యా గ్రంథంలోనే వాళ్ళ గురించి పూర్తిగా వివరించడం జరిగింది. ఒలివ చెట్లు అని కూడా వాళ్ళను వివరించడం జరుగుతుంది. ఎందుకంటే వీరిద్దరికి అధికారం ఇచ్చాడంట. ఏంటి ఆ అధికారము? 3.5 సంవత్సరాలు వర్షాలు పడకుండా చేయడం, అంటే ఏలియాలాగా. అలాగే నీరంతా రక్తం గడ్డగట్టేటట్టు చేయడం, రక్తంగా మార్చడం, తెగుళ్ళు రావడం, అంటే మోషే ఐగుప్తులో చేశాడు కదా, ఆ అద్భుతాలే మళ్ళీ ఇక్కడ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళని కొంతమంది చెప్తున్నారు. కానీ వాళ్ళు కాదు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. లూకా సువార్త 1:17 ఒకసారి చూద్దాం వారెవరు అనేటువంటిది. అంటే వాళ్ళు రబ్బీలు, అంటే యెరూషలేములో ఉన్నటువంటి ఇద్దరు రబ్బీలు, అంటే దేవుని ఆలయంలో పనిచేసేటువంటి వారు. 1:17 చూడన్నాను లూకా సువార్త.
మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానము అనుసరించుటకును తిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు
మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానము అనుసరించుటకును తిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును కనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును.
శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును.
చాలు నాన్న. ఏలియా యొక్క ఆత్మ గలవాడు ఎవరు? ఇక్కడ బాప్తిస్మం ఇచ్చే యోహాను. అలాగే రెండో రాజుల గ్రంథం 2:9 ఒకసారి దీనాన. ఏలియా కొనిపోయేటప్పుడు ఎలీషా ఒక మాట అడుగుతాడు. రెండో రాజుల గ్రంథము 2:9.
వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూసి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేం
వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేం చేయకూడదునో
ఏం చేయకోర్దువో దానిని అడుగుమని చెప్పగా, ఎలీషా నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయుమనెను.
కోరుదువో దాన్ని అడుగుమని చెప్పగా, ఎలీషా నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయమనెను. చాలు నాన్న. ఇలా ప్రేమంటుంది దేవుని బిడ్డలారా, ఈ రెండు రెఫరెన్సులను బట్టి మోషే ఏలియా లేదా మోషే హనోకుల యొక్క వాళ్ళ మీద ఉన్నటువంటి ఆత్మలో ఈ ఇద్దరు రబ్బీల మీదకి రావడం జరుగుతుంది. వాళ్ళు ఆ ఆత్మను బట్టి ఇక్కడ మనము 11వ అధ్యాయం మొత్తం చూస్తే 11వ అధ్యాయం మొత్తంలో మరి వాళ్ళు చేసేటువంటి అద్భుతాలు, వాళ్ళని చంపాలని ఎవరన్నా అనుకుంటే వాళ్ళ నోట్లలో నుంచి అగ్ని వచ్చి వాళ్ళని దహిస్తుందంట. ఇలాంటి సందర్భాలలో మరి వాళ్ళు 1260 రోజులు ప్రవచిస్తారంట, వాడిని నమ్మొద్దు, వాడిని నమ్మొద్దు అని. అలాంటి సందర్భంలో 11వ అధ్యాయము 9-10 వచనాలు చూడన్నాను. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయము 9-10 వచనాలు.
మరియు ప్రజలకును వంశములకును ఆయా భాషలు మాటలాడు వారికిని జనములకును
మరియు ప్రజలకును వంశములకును ఆయా భాషలు మాట్లాడు వారికి జనములకును. ఆగునాన్న, 7వ వచనం చదివినాను ముందు క్షమించండి.
11:7.
11:7.
వారు సాక్ష్యం చెప్పుట ముగింపగానే అగాధంలో నుండి వచ్చు క్రూర మృగము వారితో యుద్ధం చేసి జయించి వారిని చంపును.
వారు సాక్ష్యం చెప్పుట ముగింపగానే అగాధములో నుండి వచ్చు క్రూర మృగము వారితో యుద్ధం చేసి జయించి వారిని చంపును. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఈ క్రూర మృగము అంటే అబద్ధ క్రీస్తు అనేటువంటి వాడు వచ్చి వాళ్ళు సాక్ష్యం చెప్పడము ముగించగానే, అంటే 1260 రోజులు, అంటే మొదటి అర్ధవారం 3.5 సంవత్సరాలు అయిపోగానే వాడు వచ్చి ఆ ఇద్దరు సాక్షులను చంపుతాడంట. చంపిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. కానీ నాన్న, వారి శవములు ఆ మహాపట్టణపు సంత వీధిలో పడి ఉండును.
వారి శవములు ఆ మహాపట్టణపు సంతవీధిలో పడియుండును. వానికి ఉపమాన రూపముగా సొదొమ అనియు ఐగుప్తు అనియు పేరు.
వానికి ఉపమాన రూపముగా సొదొమనియు ఐగుప్తనియు పేరు.
అచ్చట వారి ప్రభువు కూడా సిలువ వేయబడెను.
అచట వారి ప్రభువు కూడా సిలువ వేయబడిను.
మరియు ప్రజలకును వంశములకును ఆయా భాషలు మాటలాడు వారికిని జనములకును సంబంధించిన వారు 3 దినములున్నర వారి శవములను చూచుచు వారి శవములను సమాధిలో పెట్టనీయరు.
మరియు ప్రజలకును వంశములకును ఆయా భాషలు మాట్లాడు వారికి జనములకును సంబంధించిన వారు 3 దినములన్నర వారి శవములను చూచు వారి శవములను సమాధిలో పెట్టనీయరు.
ఈ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతి చూచి సంతోషించుచు ఉత్సహించుచు ఒకనికొకడు కట్నములు పంపుదురు.
ఈ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతి చూచి సంతోషించుచు ఉత్సహించుచు ఒకరికొకడు కట్నములు పంపుదురు. చాలు నాన్న. ఇక్కడ ప్రేమంటున్న దేవుని బిడ్డలారా, ఈ ఇద్దరు సాక్షులను అబద్ధ క్రీస్తు వచ్చి చంపిన తర్వాత 3.5 రోజులు వాళ్ళు యెరూషలేము సంత వీధుల్లోనే పడి ఉంటారంట. అలాంటి టైంలో ఒకరికొకరు కట్నాలు పంపించుకుంటారు. అంటే ఫోన్పే వస్తుందని ఆ రోజే, అంటే ప్రపంచమంతా ఒకటే డబ్బు రాబోతుంది, ఒకళ్ళొకళ్ళు ఆనందంతో కట్నాలు పంపించుకుంటారంట ఫోన్పేలో. అలాగే ప్రపంచమంతా చూస్తుందంట వాళ్ళు 3.5 రోజులు అక్కడ ఉన్నది. ఎలా చూస్తారు ప్రపంచమంతా? టీవీ రాబోతుందని ఆ రోజే వాళ్ళు కనిపెడతారని యోహాను గారి ద్వారా మనకు దేవుడు బయలుపరుస్తున్నాడు. ఆ 3.5 రోజుల తరువాత మరి కంటిన్యూషన్ చేయనా?
అయితే ఆ 3 దినములున్నరైన
అయితే ఆ 3.5 దినములు అయిన తర్వాత దేవుని యొద్ద నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించెను.
పిమ్మట దేవుని యొద్ద నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించెను. గనుక వారు పాదములు ఊని నిలిచిరి.
కనుక వారు పాదములు ఊని నిలిచిరి.
వారిని చూచిన వారికి మిగుల భయము కలిగెను.
వారిని చూచిన వారికి మిగుల భయం కలిగెను.
అప్పుడు ఇక్కడికి ఎక్కిరండని పరలోకం నుండి గొప్ప స్వరము తమతో చెప్పుట వారు విని మేఘారూఢులై పరలోకమునకు ఆరోహణమైరి.
అప్పుడు ఇక్కడికి ఎక్కిరండని పరలోకం నుండి గొప్ప స్వరము తమతో చెప్పుట వారు విని మేఘారూఢులై పరలోకమునకు ఆరోహణమైరి. చాలు నాన్న. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనకు ఒక ట్విస్ట్ జరగబోతున్నది. ఏంటంటే మరి వాడు వచ్చి చంపాడు. చంపిన తర్వాత 3.5 రోజులు వాళ్ళు సంత వీధుల్లో పడి ఉండి తర్వాత ఒక జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించే వారు లేచి బ్రతుకుతారు. ఇక్కడికి ఎక్కిరమ్మనగానే ఒక మేఘం వచ్చి వాళ్ళను పరలోకానికి తీసుకొని పోతుంది వాళ్ళిద్దరిని. ఇక్కడ ఈ ఇద్దరు సాక్షులు ఇశ్రాయేల్లో సువార్త ప్రకటిస్తూ ఉంటే ఈ అన్యజనులమైనటువంటి మన ప్రాంతంలో కూడా అనేక మంది మరి సువార్త ప్రకటిస్తూ ఉంటారు. మరి ఏడవ బూర ఊదబడే లోపు సువార్త ఆగిపోయింది. ఏడవ బూర ఊదే లోపే, అంటే 6 బూరలు ఊదేటప్పుడు మాత్రము సువార్త ప్రకటించబడుతుంది. 10:7 ఒకసారి చదువున్నాను. ప్రకటన గ్రంథం 10:7.
ఏడవ దూత పలుకు దినములలో అతడు బూర ఊదబోవుచుండగా దేవుడు తన దాసులగు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారం దేవుని మర్మము సమాప్తమగునని చెప్పెను.
ఏడవ దూత పలుకు దినములలో అతడు బూర ఊదబోవుచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునని చెప్పాను. దేవుని మర్మము అంటే ఎఫెసీ 3:6 చూడు నాన్న, 3:6 6:3 చూడు, ఒక్క నిమిషం. ఎఫెసీ 3:6.
ఈ మర్మమేదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక శరీరమందలి సాటి అవయవములను వాగ్దానంలో పాలివారులునై
ఈ మర్మం ఏదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక శరీరమందలి సాటి అవయవములను వాగ్దానములో పాలివారునై ఉన్నారని అన్నదే.
ఉన్నారనున్నదియే.
అంటే ఏంటయ్యా మర్మం అంటే, అన్యులమైనటువంటి మనము ఇశ్రాయేలీలతో పాటు సమానంగా మార్పు చెందేటువంటి ఆ అవకాశము ఏడవ దూత బూర ఊదబోయేటువంటి సమయం అప్పటికి సువార్త విషయమైనటువంటి ఆ మర్మము ఆపివేయబడుతుంది. అంటే సువార్త ఇక మనకు ఉండదు. ఎప్పుడు 6 బూరల సమయం వరకు అయితే ఉంటుంది. ఏడవ బూర ఊదబోచుండగా సువార్త పూర్తిగా ఆగిపోతుంది. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఏడవ బూర ఊదబోయే లోపు మారు మనసు పొందినటువంటి అనేక మంది, కోట్ల మంది ఈ శ్రమల కాలంలో, దీన్నే శ్రమల కాలం అంటాము. 7 బూరల కాలం కూడా ఇదే. మరి ఈ సమయంలో ప్రపంచమంతా కూడా మత్తయి సువార్త 24:14 నెరవేరుతుంది ఇక్కడ.
మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును.
మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును.
అటు తరువాత అంతం వచ్చును.
అటు తర్వాత అంతమవుతుంది. అంటే లోకమంతటా కూడా సువార్త ప్రకటించబడిన తర్వాత అంతం వస్తుంది. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అంత సువార్త అంతా ప్రకటించబడుతుంది. అయితే ఎప్పుడైతే ఈ ఇద్దరు సాక్షులను అబద్ధ క్రీస్తు చంపాడో, 3.5 రోజుల తర్వాత వాళ్ళు తిరిగి లేచిపోయారో, ఇక వాడిలో ఉక్రోషం ఏర్పడుతుంది. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, నేనేంటి, నేను చంపినటువంటి వాళ్ళు తిరిగి లేయడం ఏంటి, నేను దేవుని అని చెప్పుకుంటున్నాను కదా, మరి నేను చంపినటువంటి వాళ్ళు మరలా బ్రతకడం ఏంటి అనేటువంటి ఉక్రోషంతో అప్పటి వరకు వాడు 7 సంవత్సరాల వరకు వాళ్లకు ఇజ్రాయేలీలతోటి ఒప్పందం కుదుర్చుకుంటాడు. కానీ అప్పటికైంది ఎన్ని సంవత్సరాలు? 3.5 సంవత్సరం మాత్రమే శ్రమల మధ్యలో. ఇక ఇప్పుడు వీడు పోయి ఏం చేస్తాడంటే, ఏం చేస్తాడో దానియేలు 11:31 చూడున్నానా. ముందు దానియేలు 9:27 చదివినాను. 9:27.
అతడు ఒక వారం వరకు
అతడు ఒక వారం వరకు, అంటే 7 సంవత్సరాల వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచును.
అనేకులకు నిబంధనను స్థిరపరచును. అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును.
అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును.
హేయమైనది నిలుచు వరకు నాశనం చేయువాడు వచ్చును.
హేయమైనది నిలిచి వరకు నాశనం చేయువాడు వచ్చును. చాలన్న ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, 7 సంవత్సరాలకు అగ్రిమెంట్ చేసుకుంటాడు. మళ్ళీ 3.5 సంవత్సరాలకు వచ్చి ఇక మీరు బలిని నైవేద్యాన్ని ఆపివేయండి, ఇక నుంచి నేనే దేవుణ్ణి. మనకు రెండవ తెస్సలోనిక పత్రిక 2:1 నుంచి చదివినా.
రెండో తెస్సలోనిక.
2వ అధ్యాయము 1 నుంచి చదువు.
సహోదరులారా, ప్రభువు దినం ఇప్పుడే వచ్చి ఉన్నట్టుగా ఆత్మ వలనైనను మాట వలనైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలనైనను ఎవడైనను చెప్పిన ఎడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండవలెననియు బెదరకుండవలెననియు మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద
సహోదరులారా, ప్రభువు దినం ఇప్పుడే వచ్చి ఉన్నట్లుగా ఆత్మ వలనైనను మాట వలనైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలనైనను ఎవడైనను చెప్పిన యెడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలనని బెదరకుండా వలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుకొంటకు
కూడుకొనుటను బట్టి మిమ్మును వేడుకొంచున్నాము.
బట్టి మిమ్మను వేడుకొంచున్నాను. ఆపునాను చాలు. దానియేలు గ్రంథం 11:31 చేయండి.
కంటిన్యూషన్ ఉంది కదా మొదట భ్రష్ట.
ఉంది, అది తర్వాత చదువు. దానియేలు 11:31.
అతని పక్షమున శూరులు లేచి పరిశుద్ధ స్థలపు కోటను అపవిత్రపరచి అనుదిన బలి నిలిపివేసి నాశనమును కలుగజేయు హేయమైన వస్తువును
అతని పక్షమున శూరులు లేచి పరిశుద్ధ స్థలపు కోటను అపవిత్రపరచి అనుదిన బలిని నిలిపివేసి నాశనమును కలుగజేయు హేయమైన వస్తువును అంటే వాడి విగ్రహమును
నిలవబెట్టుదురు.
నిలవబెట్టుదురు. చాలు నాన్న. శూరులు అంటే అతని పక్షమున శూరులు వచ్చి వాడి విగ్రహాన్ని పెడతారంట. ప్రేమ దేవుని బిడ్డలారా, అది జరగగానే అంటే వాడు వచ్చి ఇక నుంచి నేనే మీకు దేవుణ్ణి, మీకు వేరే దేవుడు యెహోవా దేవుడు కాదు, ఎవరు కాదు, ఇక బలిని నైవేద్యాన్ని ఆపివేయండి, ఆ బలులు నైవేద్యాలు నాకే సమర్పించండి, నేనే ఇక నుంచి మీ దేవుడిని, నేనున్నప్పుడు నన్ను పూజించండి, నేను లేనప్పుడు ఇదిగో నా విగ్రహమును పెడుతున్నాను, నా విగ్రహమును పూజించండి అని ఇజ్రాయేలులకు హుకుం జారీ చేస్తాడు. ప్రేమంటుంది దేవుని బిడ్డలారా. అలా జరగగానే ఏమవుతుంది? రెండో తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు చదువునానా.
మొదట భ్రష్టత్వం సంభవించి నాశనపాత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే గాని ఆ దినం రాదు.
మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే కానీ ఆ దినము రాదు. ఏ దినము? ప్రభువు వచ్చేటువంటి దినము. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు మేఘారూఢుడై వచ్చి మరి సంఘమును ఎత్తుకొని పోయేటువంటి దినము రాదు. కాబట్టి ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానినంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడనని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును.
ఏది పూజింపబడునో దానినంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడనని తన్ను కనుపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును. గనుక ఏ
గనుక ఏ విధంగానైనను ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి.
ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి.
చాలు నాయన, ఆపు. ఎవడును కొంతమంది చెప్తుంటారు ప్రేమంటారు దేవుని బిడ్డలారా, అబద్ధ క్రీస్తు రాకముందే సంఘము ఎత్తబడుతుంది, దిగులు చెందబాకండి. ఎందుకంటే సుఖాన్ని అనుభవిస్తున్నారు, దశమ భాగాలు తీసుకొని తినుకుంటూ సుఖాన్ని అనుభవించేటువంటి వాళ్ళు కష్టాలు వస్తాయంటే ఒప్పుకోవడం లేదు. మరి నేనేమో ఎవరిని విమర్శించడం లేదు. ఇక్కడ లేఖనం ఏం చెప్తుంది? వాడు రావాలి, వచ్చి కూర్చొని తను తాను హెచ్చించుకొని దేవాలయంలో కూర్చుంటే కానీ ఆ దినము రాదు అని అపోస్తలుడైనటువంటి పౌలు గారు చెప్తున్నారు. అసలు అపోస్తలుడైనటువంటి పౌలు గారు కాదు, స్వయాన యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్తున్నారో మత్తయి సువార్త 24:14, 15 ఒకసారి చూద్దాం.
15.
15.
కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించుగాక.
కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించుగాక. చాలు నాయన. స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్తున్నాడండి? దానియేలు ద్వారా చెప్పబడినటువంటి ఆ నాశనకరమైనటువంటి ఏ వస్తువు పరిశుద్ధ స్థలంలో నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించండి. ఏం గ్రహించాలి? నేను వస్తున్నానని గ్రహించండి. ఎప్పుడు వస్తున్నానంట? మొదటి అర్ధవారం అయిపోగానే. అర్ధవారం అయిపోగానే బలిని నైవేద్యాన్ని నిలిపివేసి వాడు కూర్చుంటాడని అక్కడ ఉందంటే శ్రమల మధ్యలో సంఘము ఎత్తబడుతుంది. దీనికి సరైనటువంటి 3 రెఫరెన్సులు చూసుకుందాం. 7 బూరల్లో ప్రకటన గ్రంథం 11:15, ఏడవ బూర ఊదినప్పుడు
11:15.
15.
ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దములు పుట్టెను.
ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దములు పుట్టెను.
ఆ శబ్దములు ఈ లోకరాజ్యము మన ప్రభువు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యము నాయను,
ఆ శబ్దములు ఈ లోకరాజ్యము మన ప్రభు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యము నాయను, ఆయన యుగ యుగముల వరకు ఏలునను.
ఆయన యుగ యుగముల వరకు ఏలుననెను.
చాలు నాన్న. ఏడవ దూత బూర ఊదినప్పుడు సంఘం ఎత్తబడుతుంది. దాన్నే మొదటి కొరింథీ పత్రిక 15:52లో కడబూర అంటున్నాడు. చూద్దాం ఒకసారి. మొదటి కొరింథీ పత్రిక 15:52.
ఇదిగో మీకు ఒక మర్మం తెలుపుచున్నాను.
ఇదిగో మీకు ఒక మర్మం తెలుపుతున్నాను.
మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే
మనమందరము నిద్రించము కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము.
మనమందరము మార్పు పొందుదుము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు.
బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు.
మనము మార్పు పొందుదుము.
మనము మార్పు పొందుదుము.
క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది.
క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకోవాల్సి ఉన్నది. చాలు నాన్న. ఇక్కడ కడబూర మోగగానే సంఘం ఎత్తబడుతుందని పౌలు గారు చెప్తున్నారు. అలాగే యోహాను గారు ఏడవ బూర మ్రోగగానే సంఘం ఎత్తబడును అంటుంది. మరి అదే మొదటి తెస్సలోనిక పత్రిక 4:16-17 వచనాలు చూద్దాం ఒకసారి. ఏమంటే దేవుని బిడ్డలారా, మొదటి తెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయము 16-17 వచనాలు.
ఆర్భాటంతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకం నుండి ప్రభువు దిగివచ్చును.
ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభువు దిగివచ్చును.
క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు.
క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు.
ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము.
ఆ మీదట సజీవులమై నిలిచి ఉండి మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొంటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుపోబడదుము. చాలు నాన్న. ఇక్కడ ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఏడవ బూర అన్న, దేవుని బూర అన్న, కడబూర అన్న మూడు బూరలు ఒకటే. ఆ మూడు బూరలలో ఒకటే పేరుతో ఒకటే పేరు. కడబూర అన్న ఒకటే, దేవుని బూర అన్న ఒకటే, ఏడవ బూర అన్న ఒకటే. ఈ బూర ఊదినప్పుడు సంఘం ఎత్తబడుతుంది. ఈ సంఘం ఎత్తబడేటువంటి ముందు ఏం జరగాలి? అబద్ధ క్రీస్తు అనేటువంటి వాడు వచ్చి తన్ను తాను హెచ్చించుకుంటూ 3.5 సంవత్సరాలకు, అంటే అగ్రిమెంట్ కుదిరినటువంటి 3.5 సంవత్సరాల కంటే శ్రమల మధ్యలో, శ్రమల కాలం మధ్యలో బూరలు ఊదేటువంటి టైంలో ఏడవ బూర ఊదబడినప్పుడు సంఘము ఎత్తబడుతుంది. ఈ సంఘం ఎత్తబడిన తరువాత మరి ఏం సంభవించబోతుందో వచ్చే వారం చూద్దాం. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, అందరికీ వందనాలండి.